అందరికి కూడా మరొకసారి ఈ సాయంత్రం నమస్కారాలు తెలియజేస్తూ, అంత మూసా పద్ధతిలో మాట్లాడకుండా 50 సంవత్సరాల క్రితం ఉన్నది, 100 సంవత్సరాల క్రితం ఉన్నది మళ్ళీ మళ్ళీ మనం జ్ఞప్తికి తెచ్చుకోకుండా సమసమాజం ఏర్పడాలనే గొప్ప తలంపుతోనే 70 ఏళ్ల క్రితమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో ముందుగా ముందు చూపుతో ఆలోచన చేసి రాజ్యాంగం ద్వారా మనకు హక్కులను కల్పించి సమసమాజం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయన తలంచినటువంటి సమసమాజం ఈరోజు చాలా వరకు నెరవేరిందనే చెప్పవచ్చు. ఈరోజు ఏ కులాన్ని ఎవరు వ్యతిరేకించడానికి హక్కు లేదు, ఏ మనిషిని చీదరించుకోవడానికి వీల్లేదు. అందరం కూడా సమాజంలో కలిసి మెలిసి అన్నదమ్ముల్లా ఉంటున్నాం కాబట్టి మాటి మాటికి గతంలో 100 సంవత్సరాల కింద ఏం జరిగిందో మనం చర్చ చేసుకోవాల్సిన అవసరం. ఎవరైనా మన ఆత్మగౌరవానికి భంగం కలిగించినట్లయితే మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి రాజ్యాంగం మనకు హక్కులు కలిగించింది, రాజ్యాంగ పోరాటం చేయడానికి వీలుంది. కాబట్టి గతంలో ఏం జరిగిందో తెలియదు, మేము చూడలే, నేను అనుకుంటా మా తండ్రులు కూడా చూసిండ్రో లేదో, అంతకంటే ముందు జరిగిండొచ్చు, నానా తప్పు జరిగింది. ఈ రోజు ఈ సమాజంలో, ఈ దేశంలో ఏ కులాన్ని కానీ ఏ మతాన్ని కానీ మనం ఎవరిని ఏదైతే చూపడానికి లేదు, ఎవరిని తక్కువ అనడానికి కూడా లేదు. ఇంకా చాలా రకాలుగా రాజ్యాంగం మనకు హక్కులు కలిగించింది. కుల నిర్మూలన జరగాలని అనుకుంటాం మనం, అందరం అనుకుంటాం కుల నిర్మూలన జరగాలి, సమ సమాజం ఏర్పడాలనుకుంటాం. మరి కుల నిర్మూలన ఎందుకు జరుగుతలేదో ఒకసారి ఆలోచన చేయాలి. అట్లాగే రిజర్వేషన్ వ్యవస్థ మీరు ఒకసారి అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించాలి. రిజర్వేషన్ వ్యవస్థ చాలా మంది ఎక్కడన్నా ఎవరైనా అగ్రవర్ణాలు ఉన్న వాళ్ళు కొంతమంది అపోజ్ చేయొచ్చు, కానీ నేను ఈరోజు చెప్తున్నా, రిజర్వేషన్ లో ఒక కులం వాళ్ళకి రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఆ ఇంట్లో ఒక కలెక్టర్ అవుతారు, మళ్ళీ ఆ ఇంట్లోనే వాళ్ళ కొడుకులు తమ్ముళ్ళు అందరు కలెక్టర్లు అవుతా ఉంటారు. మరి ఇంకొక దళిత బిడ్డకు వచ్చేటువంటి అవకాశం పోతుందని చెప్పేసి ఈరోజు ఘంటాపదంగా చెప్పగలుగుతా. ఎందుకంటే ఒక్కసారి రిజర్వేషన్ లో ఒక స్థాయి వచ్చిన తర్వాత వాళ్ళు వాలంటరీగా రిజర్వేషన్ వదులుకుంటే ఇంకొక బహుజన బిడ్డ కానీ ఇంకొక బీసీ బిడ్డ కానీ రిజర్వేషన్ వస్తుంది. మరి అందరికీ తెలిసే విషయం, కానీ మార్పు చేయట్లే. దీని మీద కూడా పోరాటం చేయాలి. ఎందుకంటే ఒక్క దళిత కుటుంబం బాగుపడితే, ఒక 1% 2% దళిత కుటుంబాలు బాగుపడితే సమ సమాజం రాదు. మరి సమ సమాజం ఎప్పుడు వస్తుంది? 50% పైన అయినా అందరూ మారాలి. 50% వాళ్ళకన్నా అవకాశాలు రావాలంటే మరి రిజర్వేషన్ వ్యవస్థలో కూడా సమూలమైనటువంటి మార్పులు తేవాలి. ప్రతి బహుజన బిడ్డకు కూడా అవకాశం రావాలి. అంబేద్కర్ గారు ఏదైతే ఇచ్చిండ్రో అది ప్రతి వ్యక్తికి చేరాలంటే మార్పు సహజం. ఆ మార్పులు తీసుకొచ్చే శక్తి కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అంగీకరించాలి. రాజ్యాంగం ద్వారా ఆ పెద్ద మనిషి ఇచ్చినటువంటి హక్కును ప్రతి కుటుంబానికి చేరే విధంగా చేయాలని చెప్పేసి కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. అప్పుడు ఆ రోజున్న కాలంలో ఆ పెద్ద మనిషి అందరూ మా వాళ్ళందరూ మంచిగా ఉండాలి, చదువుకోవాలని చెప్పేసి ఎంతో ముందు చూపుతో ఆలోచన చేసి అన్ని హక్కులు కలిగించిండు. మరి ఈరోజు ఇంకా కూడా ఎందుకైతే లేదు, అయ్యింది, కొంతవరకు అయ్యింది. కానీ పూర్తిగా కావాలంటే మాత్రం మనలో మార్పు రావాలి. మనం కూడా ఇప్పుడు మా డాక్టర్ సాబ్ ఉన్నాడు ఇక్కడ, ఆయన డాక్టర్ అయిండు, ఎంతో మందికి ఉచితంగా వైద్యం చేస్తా ఉన్నాడు, తన శక్తి మేరకు ఈ ప్రాంత ప్రజలకందరూ సేవ చేస్తున్నాడు, ఆర్థికంగా స్థితిమంతుడైండు. అప్పుడేం చేయాలి? తప్పకుండా ఇంకొక కుటుంబానికి అవకాశం వచ్చే విధంగా చేయాలి. మళ్ళీ డాక్టర్ సాబ్ కొడుకే ఐఏఎస్ అయితే ఆలోచన చేయండి ఒక్కసారి, మళ్ళీ డాక్టర్ సాబ్ కొడుకు మనవడే అదే రిజర్వేషన్ ద్వారా ఇంకా పెద్ద పదవులు వస్తే ఎట్లా కరెక్ట్ అనేది కూడా ఆలోచన చేయాలి. ఇది నాకు చాలా కాలంగా ఈ మనసులో ఉన్నది కాబట్టి ఈ రోజు సందర్భం కాబట్టి చెప్తున్నా. ఇంకొక కుటుంబం ఆయనకు అన్ని రకాల ఫెసిలిటీస్ వచ్చేస్తాయి కదా, ఎందుకంటే మంచి డాక్టర్, న్యూరో స్పెషలిస్ట్ అయినా ఆయనకు సంపాదనకు హద్దు లేకుండా సంపాదిస్తాడు. మరి ఆ తర్వాత రిజర్వేషన్ కూడా తీసుకోవద్దు కదా, ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇది సందర్భం చెప్పాల్సి అందరూ కూడా ఆలోచన చేయాలి. మళ్ళొక బీద కుటుంబానికి రావాలి అవకాశం, మళ్ళొక బీద కుటుంబానికి రావాలంటే రిజర్వేషన్ లో కూడా మార్పులు చేయాలి. పర్సంటేజ్ తగ్గించొద్దు, ఎవరి పర్సంటేజ్ వాళ్ళకి ఇవ్వండి జనాభా ప్రాతిపదికన, కానీ అందరూ బాగుపడే విధంగా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం, పర్సనల్ అభిప్రాయం. ఇందులో ఏదైనా తప్పులుంటే క్షమించాలి. ఇకపోతే అక్షర జ్ఞానం ప్రతి గవర్నమెంట్, ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అని కాదు, ప్రతి ఒక్కరికి కూడా అప్పుడు బడ్జెట్ తక్కువ ఉండే, 50 ఏళ్ల కింద 10,000 20,000 కోట్ల బడ్జెట్ ఉండే. అప్పుడు రెసిడెన్షియల్ స్కూల్ పెట్టిండ్రు, హాస్టల్ పెట్టిండ్రు, చదువుకోమని చెప్పిండ్రు. ఇప్పుడు రాను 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 ఏమైంది, పూర్తిగా రెసిడెన్షియల్, మంచి పౌష్టికాహారము, ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ ప్రతి ఒక్కరికి ఉంది. మీరు ఎంత కష్టపడ్డా సరే తల్లిదండ్రులు ఎవరికైనా హక్కులే, ఎవరికైనా స్థితిమంతులు కాకపోయినా సరే మీ పిల్లలను చదువు ఆపొద్దు. ఏపూరి సోమన్న గారు చెప్పినట్టు మనం చచ్చినా సరే మన పిల్లలు చదివించి కావాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చదివిస్తే వాడు అందరితో కొట్లాడేటువంటి శక్తి వస్తుంది, వాడు సమాజంలో తలెత్తుకొని బతుకుతాడు, ఆత్మగౌరవంతో ఉంటాడు. ఓటు కూడా అమ్ముకోవడానికి నేను గట్టిగా నమ్ముతున్నా. ఎందుకంటే ఒక్కసారి చదువు వచ్చిన తర్వాత ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదనే విషయం తప్పకుండా మనిషికి ఇంగిత జ్ఞానం ఉంటది కాబట్టి తెలుస్తుంది. అయినప్పటికీ కూడా కుల ప్రభావం చేతను, మత ప్రభావం చేతను, వ్యక్తుల ప్రభావం చేతను తప్పు చేసే పర్సంటేజ్ తగ్గిపోతుంది. కాబట్టి అందరం కూడా చదువుకోవాలి, ఎంత కష్టమైనా చదువుకోవాలి, ఎంత సాక్రిఫైస్ చేసైనా తల్లిదండ్రులు అందరూ కూడా చదివించాలి. చదువుతో పాటు ఇక మిగతా రిజర్వేషన్ గురించి నేను మాట్లాడేసిన. మరి ఆ మహానుభావుడు కలలు కన్నటువంటి ఈ భారత సమాజం మొత్తం సమసమాజం ఏర్పడాలంటే తప్పకుండా ఒక స్థాయి వచ్చిన తర్వాత అందరం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండాలి. రెండే రెండు కులాలు మిగులుతాయి ప్రపంచంలో లాస్ట్ కు. ఇంకొక 100 సంవత్సరాలు కావచ్చు, 200 సంవత్సరాలు కావచ్చు. ధనవంతుడు, బీదోడు. మరి అందరం బీదరికంలో ఉన్న వాళ్ళం ఏం చేయాలి? కష్టపడాలి, చదువుకోవాలి, పోరాటం చేయాలి, ఆత్మగౌరవంతో బతకాలి. సమాజం ఏర్పడడానికి ఆ మహానుభావుడు ఇచ్చిన రాజ్యాంగాన్ని ఉపయోగించుకోవాలి, మీ హక్కుల కోసం నిరంతరం కొట్లాడాలని చెప్పేసి తెలియజేస్తూ ఒక గొప్ప కార్యక్రమం 5 సంవత్సరాల క్రితం, 6 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ అడిగినప్పుడు సంతోషంగా ఇచ్చాం. కాలం లేట్ అయినా సరే ఒక మంచి ప్రోగ్రాం చేసి ఈ గ్రామస్తులు అందరూ ఒక తాటిపైకి వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ పెట్టుకున్నారు. కాబట్టి అటు వస్తూ ఇటు పోతూ ఉంటే ఆయన చూపించినటువంటి డైరెక్షన్, ఒక్కడివైనా సరే పోరాడు, నిరంతరం పోరాడు, ఎవడైతే మనను తొక్కాలనుకుంటున్నారో వారి మీద ఎదురు తిరగాలి. ఏదంటే అది ఎదురు తిరగవద్దు. అందులో న్యాయం ఉందా లేదా చూసుకోవాలి. నీకు చదువుకు ఎవరైనా అడ్డం పడుతున్నాడు, ఎదురు తిరుగు. నీ ఆత్మగౌరవానికి ఎవరైనా అడ్డం పడుతున్నారు, ఎదురు తిరుగు. నీ హక్కులకు ఎవరైనా అడ్డం పడుతున్నారు, ఎదురు తిరుగు. ఆ రకంగా మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళినట్లయితే ఇంకొక 100 సంవత్సరాలు, 200 సంవత్సరాల్లో తప్పకుండా సమసమాజం ఏర్పడుతుంది, కుల రహిత సమాజం ఏర్పడుతుంది, అందరి హక్కులకు కూడా రక్షణ ఉంటది. రాజ్యాంగంలో అన్ని కరెక్ట్ ఉన్నాయి, దాని ఇంప్లిమెంటేషన్ కరెక్ట్ గా చేసుకోవాలి. అందరూ కూడా పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాటిని కరెక్ట్ చేసుకున్నట్లయితే తప్పకుండా మనకు సమసమాజం ఏర్పడుతుంది. ఇంత గొప్ప సందర్భంలో నాకు మాట్లాడే అవకాశం కల్పించిన ఈ వేదికకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరి గ్రామస్తులకు ఈ విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించుకున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.